ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొన్నం ప్రభాకర్ సంచలన నిర్ణయం, ప్రజలందరికీ గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తుందండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతామని. గత ఏడాది చివరిలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ప్రస్తుతం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తనదైన దూకుడు కొనసాగిస్తున్నారు. ఎన్నికల సమయంలో మహాలక్ష్మి స్కీమ్, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, చేయూత పేరుతో ఆరు గ్యారెంటీలు ప్రకటించి ఈ ఆరు గ్యారెంటీలు ఆకర్షితులైన తెలంగాణ ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కి పట్టం కట్టారు. ఆరు గ్యారెంటీల పథకాలు, మహాలక్ష్మి స్కీము, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలు ప్రారంభించారు. అంతేకాదు, రెండు నెలల క్రితం రెండు వందల యూనిట్ల ఉచిత, ఇక ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ పథకాలు ప్రారంభించారు. తాజాగా రేషన్ కార్డు, కొత్త పెన్షన్ పై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. వివరాలకు వచ్చినట్లయితే తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో అధికార ప్రతిపక్ష నేతలు నువ్వా నేనా అంటూ పోటాపోటీగా ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. గురువారం హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం రేషన్ కార్డును నిర్లక్ష్యంగా వహించిందని, తమ ప్రభుత్వ రేషన్ కార్డుల విషయంలో ప్రత్యేక దృష్టి సాధించి ప్రచారం చేస్తున్న సమయంలో కేబీ కాలనీ ఇల్లు లేని వారికి మొదట ఇల్లు మంజూరు చేస్తాం. ఇక్కడ ఇల్లు చూసి బాధ వేసింది. అసెంబ్లీలో విషయం ఈ విషయం గురించి మాట్లాడి ఇక మాజీ సీఎం పదేళ్ళు అధికారం ఉండి రెండు వేల పెన్షన్లు మాత్రమే ఇచ్చారని మంత్రి పొన్నం మాట్లాడుతూ గత ప్రభుత్వం డబ్బులు దళితులకు మూడు ఎకరాల భూమి ఇచ్చిందా? దళిత బంధువు ఎంతమందికి ఇచ్చింది? ఉద్యోగాలు వచ్చాయా? రుణమాఫీ ఊసే లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కల హామీలో ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేస్తూ వస్తుంది. త్వరలో మిగిలిన హామీలు కూడా నెరవేర్చి తీరుతాం. ఎన్నికలు పూర్తి కాగానే కొత్త పెన్షన్లు ఇస్తాం. ప్రస్తుతం ఉన్నటువంటి పెన్షన్లు నాలుగు వేలు పెంచుతాం. ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తాం. మహాలక్ష్మి స్కీమ్ అర్హులైనటువంటి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని అన్నారు. ప్రతిపక్షాల మోసపూరిత మాటలు నమ్మొద్దని, ప్రజాపక్షాన నిలిచే పార్టీ కాంగ్రెస్ అని గెలువ గెలిపించాలని కోరారు.